Hello అండి, welcome to Deepika's Home Kitchen. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదైనా టేస్టీగా snacks తినాలని అనిపిస్తే రెండు వెరైటీ snacks ని రెడీ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. మరి అవి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ బోటీ కబాబ్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చికెన్తో పాటు వెజిటేబుల్స్ చాలా రకాలు వేసి టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. కీమా లాగా ఉన్న చికెన్ని తీసుకోవాలండి. దాంట్లోకి బాగా చిన్నగా కట్ చేసిన క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర, పచ్చిమిర్చి, పసుపు, గరం మసాలా, ధనియాల పొడుము, పెప్పర్ పొడి, అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలండి. దీంట్లోకి సాసులు, soya sauce, chilli sauce, red chilli sauce ఉంటుంది కదా అండి, మన టేస్ట్కి అనుగుణంగా వేయాలి. వెనిగర్ కొంచెము, రుచికి తగ్గ ఉప్పు, కార్న్ఫ్లోర్, అదేవిధంగా కోడిగుడ్డు వేయాలండి. వెజిటేబుల్స్ మనకి ఇంకా ఎక్కువ ఏమైనా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్ వేసాను. దానికి అడిషనల్గా ఇంకా ఏమైనా పిల్లలు తినగలిగే ఉంటే బీన్స్ అలాంటివి యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అంతా కలిపి ఒక గంట పాటు మ్యారినేట్ చేయాలండి. పిండి కూడా చూసారు కదా, మనం ప్యాటీస్ వేసే విధంగా ముద్దలాగా ఉండాలి. అవసరమైనట్లయితే కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు. కళాయిలో షాలో ఫ్రైకి ఆయిల్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత ప్యాటీస్ని వేయాలండి. వెంటనే తిప్పకూడదండి. ఒక six to seven minutes లో ఫ్లేమ్లో వేగిన తర్వాత అప్పుడు వాటంత అవే కళాయి నుంచి విడిపోతాయండి. ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒక ఆరేడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి షాలో ఫ్రై కాకుండా డీప్ ఫ్రై కూడా చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా second recipe bread vegetable rolls అండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ కూడా, హెల్దీ. పెరుగుని నీళ్లు బాగా వంచేసి తీసుకోవాలండి. దాంట్లోకి రకరకాల వెజిటేబుల్స్, నేను ఇక్కడైతే tomato, carrot, capsicum, onion, tomato, chilli flakes, salt వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఇక్కడ పెరుగు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒక గుడ్డలో పెరుగునంతా ఉంచి ఒక పది నిమిషాల పాటు నీళ్లు వంచినట్లయితే గట్టి పడుతుందండి. లేదంటే నీరు నీరుగా అంతా విడిపోతాయి, బ్రెడ్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని చక్కగా సైడ్స్ అన్నీ తీసేసి కొంచెం వాటర్తో తడపాలండి. లేదంటే పాలు కూడా యూస్ చేసి కొంచెం తడిపిన తర్వాత బ్రెడ్లోకి స్టఫింగ్ అంతా పెట్టుకొని జాగ్రత్తగా క్లోజ్ చేయాలండి. లేకపోతే ఆ స్టఫింగ్ అంతా మనం ఫ్రై చేసేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా రోల్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ని మీడియం హీట్ చేసిన తర్వాత నెమ్మదిగా వేయించాలండి. బ్రెడ్ తొందరగా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత బయటకు తీసినట్లయితే బ్రెడ్ పెరుగు వెజిటేబుల్ రోల్స్ రెడీ అయిపోతాయండి. పెరుగుతో అనుకుంటాం కానీ రుచి చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి వెజిటేబుల్స్ తిన్న ఫీలింగే ఉండదండి.
చెప్పాలంటే చాలా ఇష్టంగా వెజిటేబుల్స్ని తినడానికి ఇదొక ట్రిక్ అండి. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.